నిలబెట్టినటువంటి రాముడికి జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. తర్వాతి కార్యక్రమం పట్టాభిషేకం. అందరూ చూసి రాముడికి ఇప్పుడు రాజ్య బాధ్యత అప్పగిస్తున్నాం.
హర్షిత కిరణ్ 101 రూపాయలు.
పాటించాలి ప్రతి ఒక్కరు రామాయణ మహాభారతాలు చదవాలి, సరేనా? సరే, ఇప్పుడు తదుపరి కార్యక్రమం.
పౌర్ణమి రోజు శనివారము జౌలి వీధిలో ఇదే విధంగా సీతారాముల కళ్యాణ
శెట్టి గారు 30 రూపాయలు. చంద్రశేఖర్ 50 రూపాయలు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జౌలి వీధిలో ఉండే శ్రీ కోదండరాముల వారి కళ్యాణ
తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విమన్యవో జాగ్రవాగుం సస్సమిందవే విష్ణార్యः పరమం ఫలం సర్యః ప్రజాస్మే గోపాయ అమృతత్వాయ ధీమహే జాతాంచ నిష్యమానాంచ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా ఇక్కడ మహామంగళ తీసుకురండి. హిందూ ధర్మం ఈ భారతదేశంలో 10 కాలాల పాటు ఉండాలనుకుంటే రాముడు లాంటి వారు యొక్క పరిపాలన మట్టుకే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రాజ్యమేలాడు. ఈ యొక్క కలియుగంలో మన మోడీ గారు రాజ్యం ఏలుతున్నారు. మోడీ గారి యొక్క పరిపాలనలో మరొకసారి ఈ యొక్క రాము యొక్క పరిపాలన వస్తుందని మన అందరూ గట్టిగా మాట్లాడుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి మన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా జై మోడీజీ.
సహస్రవీరధా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం సదామృతత్వస్యేషానః.
మోహన్ రాజ్ 50 రూపాయలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పలమనేరు పొట్టి శ్రీరాములు బజారు వీధి వాసవి సర్కిల్ వద్ద సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది.
జి బాలాజీ 50 రూపాయలు.
ఈ కార్యక్రమంలో పలమనేరు బజారు వీధిలో ఉండే సీతారామాంజనేయ భజన మందిరము, అదేవిధంగా సీతారామాంజనేయ దేవస్థానం, అదేవిధంగా బజారు వీధిలో ఉన్నటువంటి మరో దేవస్థానం ముగ్గురు కలిసి ఈరోజు 3 దేవస్థానాలు సంయుక్తంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినాము.
సీతా మహాలక్ష్మి 100 రూపాయలు అమ్మవారికి స్వామివారికి.
ఈ కార్యక్రమానికి పలమనేరు నుండి అక్కడ పరిసర ప్రాంతం నుంచి కూడా భక్తులు వేలాదిగా వచ్చి సీతారాముల యొక్క కళ్యాణాన్ని మరియు పట్టాభిషేకాన్ని తిలకించేసి ఇక్కడ దేవస్థానం వారితో ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని కూడా తీసుకుని చరితార్థులయ్యారు.
51 రూపాయలు.
ఈ కార్యక్రమం సుమారు 100 సంవత్సరాలుగా ఈ పలమనేరులో నిర్వహించుతున్నారు.
పలమనేరు ప్రాంతమ్మ
ఇంకనూ ఈ కార్యక్రమం మరింత వైభవపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తామని చెప్పేసి పలమనేరు పట్టణ పుర ప్రజలకి, భక్తులందరికీ మరొకసారి దేవస్థానం కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.